దుబాయ్లో జైలు శిక్ష అనుభవిస్తున్న ఐదుగురు తెలంగాణ వాసులకు విముక్తి లభించింది. ఓ హత్య కేసులో పద్దెనిమిదేళ్లుగా వీరు జైలు శిక్ష అనుభవిస్తున్నారు. నేపాల్కు చెందిన వాచ్మెన్ బహదూర్ సింగ్ హత్య కేసులో వీరికి తొలుత పదేళ్లు శిక్ష పడింది. తర్వాత దుబాయ్ కోర్టు శిక్షను ఇరవై ఐదేళ్లకు పెంచింది. మాజీ మంత్రి కేటీఆర్ నేపాల్ వెళ్లి హతుని కుటుంబ సభ్యులకు పదిహేను లక్షల పరిహారం స్వయంగా చెల్లించి క్షమాభిక్ష పత్రం రాయించినా మారిన నిబంధనలతో కోర్టు అంగీకరించలేదు. అనారోగ్య కారణాలు చూపుతూ నిందితుల తరపు న్యాయవాదులు మరోసారి ప్రయత్నించారు. దీనికి అంగీకరించిన దుబాయ్ కోర్టు ఏడేళ్ల ముందే వారిని విడుదల చేసింది. దీంతో దుబాయ్ నుంచి సిరిసిల్ల, రుద్రంగి, కోనరావుపేట మండలానికి చెందిన ఐదుగురు హైదరాబాద్ వచ్చారు. పద్దెనిమిదేళ్ల తర్వాత కుటుంబ సభ్యులను కలుసుకోవడంతో శంషాబాద్ ఎయిర్పోర్టులో భావోద్వేగ వాతావరణం నెలకొంది.